ఫస్ట్ ఒక కప్పు బాదం తీసుకున్నాను, ఇంకో కప్పు జీడిపప్పు తీసుకున్నా, ఇంకో కప్పు వచ్చేసి వాల్నట్స్ తీసుకున్నాను, ఇంకొక హాఫ్ కప్ వచ్చేసి పిస్తాస్ తీసుకున్నా. మీరు కావాలంటే ఇంకొక ఒక కప్ వేసుకోవచ్చు పిస్తాస్ది. ఇంకొక కప్పు వచ్చేసి పూల్ మకానా, ఇంకా హాఫ్ కప్ వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ తీసుకుంటున్నాను.
హాఫ్ కప్ వచ్చేసి గుమ్మడికాయ గింజలు తీసుకున్నాను.
హాఫ్ కప్ వచ్చేసి పుచ్చకాయ గింజలు తీసుకుంటున్నాను. హాఫ్ కప్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదా, అవి వేస్తున్నాను. నువ్వులు ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. ఈ ప్లేట్లో వచ్చేసి మొత్తం వన్ వన్ కప్పు తీసుకున్నాను, ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్వి. సో ఈ ప్లేట్లో వచ్చేసి ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్ అనమాట. సో ఇవన్నీ కూడా సీడ్స్ హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇవన్నీ కూడా తీసుకెళ్ళి సో కడాయిలో వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక కడాయి లాంటిది ఒకటి ఇట్లాంటి బగోన్ ఒకటి పెట్టుకున్నాను. సో అందులో ఒక టీ స్పూన్ జస్ట్ అట్లా నార్మల్గా నానడానికి అట్లా కొంచెం వేసుకోండి. బాదం ఒకటి దాని తర్వాత ఒకటి వేయించుకుంటారండి. సో ఈ విధంగా బాదాము ఫస్ట్ బాదం వేసేసుకోండి. సో ఈ విధంగా బాదం వేసుకోండి. బాదం కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోండి. సో బాదంలో ఏంటంటే మనకు ఎక్కువ మంచి పోషకాలు ఉంటాయన్నమాట, చాలా మంచి పోషకాలు అన్ని డ్రై ఫ్రూట్స్ కన్నా. సో ఫస్ట్ వచ్చేసి మనం చూసుకుంటే అయినా హార్ట్ డిసీజ్ నుంచి మనకు ప్రొటెక్ట్ చేస్తుంది బాగా. అదేవిధంగా డైజెషన్ కానీ మంచి హెల్ప్ చేస్తుంది మనకు, స్కిన్ మాయిశ్చరైజ్గా ఉండడం అది చేస్తుంది. ఇంకా మరి ఇంకా హెయిర్ ఫాల్ కూడా రెడ్యూస్ చేస్తుంది మనకు, హెయిర్ ఫాల్ అనేది లేకుండా మనకు మంచిగా చేస్తుంది అనమాట. సో అదేవిధంగా డిసీజెస్ ఏ విధంగా ఏ విధమైన డిసీజెస్ ఉన్నా కానీ దాన్ని ఫైట్ చేయడానికి మంచి పోషకాలు ఉంటాయి. అదేవిధంగా హెయిర్కి డాండ్రఫ్ కానీ అట్లాంటివి ఇన్ఫ్లమేషన్ కానీ ఏం రాకుండా కాపాడుతుంది మనకు. సో కొంచెం ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన వేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా జీడిపప్పు ఇంకేమైతే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వేయించుకుందాం. వచ్చేసి జీడిపప్పు వేసుకుందాము. సో సో జీడిపప్పులో చూస్తే కూడా మనకు చాలా పోషకాలు ఉంటాయి మనకు. సో అందులో వచ్చేసి హార్ట్ డిసీజ్ కానీ హార్ట్ మంచి హెల్తీగా ఉంచడము, అదేవిధంగా క్యాన్సర్ నుంచి ప్రివెంట్ చేయడము, హెయిర్ హెయిర్ గ్రోత్ కానీ ఇంకా స్కిన్ మంచిగా ఉంచడము, వెయిట్ లాస్ కావడం, వెయిట్ లాస్ అవన్నీ కూడా మంచిగా ఉంటాయి మనకు. సో విటమిన్స్ కూడా అన్నీ బాగుంటాయి, మనకు క్లియర్ విజన్ కూడా బాగుంటుంది. అదేవిధంగా డయాబెటీస్ కూడా మనకు చాలా కంట్రోల్గా ఉంటుంది అనమాట ఈ క్యాష్యూస్ వల్ల. సో ఇంకా టీత్ కూడా మనకు టీత్ వచ్చేసి మనకు పండ్లు కూడా సో గమ్స్ కానీ అవి కానీ మంచిగా ఉంటాయి. సో ఈ విధంగా లైట్గా రోస్ట్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు. సో మీకు అంటే గీ కాకుండా అంటే నెయ్యి కాకుండా కూడా డైరెక్ట్గా రోస్ట్ చేసుకోవచ్చు. సో జీడిపప్పు ఇది ఫుల్గా కాకుండా మనకు విరిగిపోయిన సగం సగం ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటే ఇంకా తొందరగా మనకు కాలుతాయి అనమాట. ఇంకా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకుని ఆ తర్వాత అక్రూట్ ఇంకా పిస్తా వేసుకుంటున్నాను. అన్నీ. సో మనకు వాల్నట్స్ వచ్చేసి మనకు మంచి ప్రోటీన్ ఉంటుంది. సో అదేవిధంగా విటమిన్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట మనకు. అదేవిధంగా మనకు ఐరన్ కూడా బాగా అందుతుంది అనమాట దీంట్లో. సో ఆ తర్వాత వచ్చేసి మనకు హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట వాల్నట్స్ వల్ల. అదేవిధంగా బోన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వాల్నట్స్ వల్ల మనకు జింక్ కూడా బాగా దొరుకుతుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి మనం పిస్తా చూసుకోవచ్చు. పిస్తా వచ్చేసి దాని బెనిఫిట్ ఏంటంటే మనకు సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు ఇవి పిస్తాస్ చాలా బాగా బాగా పనికొస్తాయి. అదేవిధంగా షుగర్ లెవెల్స్ కానీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కానీ అవి బాగా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా మనకు హెల్త్ అంటే హార్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా నర్వస్ సిస్టమ్ కూడా అంతా కూడా బాగుంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ కానీ ఇంకా హిమోగ్లోబిన్ అంటే మనకు బ్లడ్ కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అదేవిధంగా కళ్ళు కూడా మనకు బాగా ఇంప్రూవ్ చేస్తుంది. అదేవిధంగా డైజెషన్ కానీ ఇంకా హెయిర్ కానీ బెటర్ చేయడము అవన్నీ కూడా చాలా మంచిగా చేస్తుంది. మెయిన్గా ఇది ఏంటంటే పిస్తాస్ బ్రెయిన్ కూడా మంచివి. అదేవిధంగా క్యాన్సర్ కూడా తగ్గిస్తుంది మనకు, తగ్గించి అంటే రాకుండా ఛాన్సెస్ చేస్తుంది అనమాట. అదేవిధంగా యూవీ ప్రొటెక్షన్ కూడా బాగా చేస్తుంది మనకు. కొంచెం రోస్ట్ అయిన తర్వాత తీసేస్తున్నాము. సో ఈ మకాన్ వచ్చేసి మనకు క్రిస్పీగా అవుతాయి అనమాట. సో అయ్యేంతవరకు కొంచెం లైట్గా బ్రౌనిష్ అయ్యేంత వరకు సో అటు ఇటు మొత్తం తిప్పేసుకుంటూ మనము బ్రౌనిష్గా కొంచెం క్రిస్పీగా అవుతాయి అనమాట. అప్పుడు తెలిసిపోతుంది మనం ఇట్లా ప్రెస్ చేసినప్పుడు. సో అక్కడ వరకు అయ్యేంత వరకు సో వాటిని వేయించుకొని తీసేసుకుందాం. సో మకానాలు వచ్చేసి మనకు యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి అనమాట. అంటే స్కిన్ ఎక్కువ ముసలిగా కాకుండా మనకు మంచిగా స్కిన్ హెల్తీగా ఉండేలాగా చూస్తుంది అనమాట. సో ఇందులో కూడా మనకు చాలా ప్రోటీన్ ఉంటుంది. సో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది మకానా కూడా మంచిది. అదేవిధంగా సో ఇందులో వచ్చేసి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, అంటే డయాబెటీస్ వాళ్ళకు చాలా మంచిది అనమాట. సో మెల్లిగా తిన్నది ఏదైనా సరే మెల్లిగా పెరుగుతుంది అనమాట, ఒకటేసారి షుగర్ హై లెవెల్ కాకుండా. అదేవిధంగా హార్ట్ డిసీజ్ కూడా చాలా మంచిది. ఆ తర్వాత ఇంకా డయాబెటీస్ కూడా చాలా మంచిది అనమాట ఇది.
సో ఈ విధంగా మనకు క్రిస్పీగా అంటే ఇట్లా ఇట్లా అనగానే మనకు ఈ విధంగా వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా విరిగిపోయింది విరిగిపోతుంది అంటే ఇంకా మనకు అయినట్టు అనమాట. తీసేసుకోవచ్చు మనం. ఈ పూల్ మకాన్ అనేటివి మనకు తామర పువ్వు ఉంటుంది కదా, ఆ ఆ పువ్వుకి ఉన్న గింజల నుంచి కొట్టి మనకు పాప్కార్న్ లాగా తీస్తారనమాట. చాలా మంచి ప్రోటీన్ కానీ అన్ని దానిలో చాలా మంచి, పిల్లలు కూడా చాలా మంచివి అనమాట ఇవి. సో మనం ఇది వచ్చేసి గుమ్మడికాయ గింజలు ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ అంటే ప్రొద్దుతిరుగుడు పువ్వు గింజలు ఉంటాయి కదా, అవి వేసుకుని ఇప్పుడు వేయించుకుంటున్నాము. సో ఈ పంకిన్ సీడ్స్ అంటే మనము గుమ్మడికాయ గింజలు బెనిఫిట్ చూస్తే కనుక మనకు హార్ట్కి చాలా మంచిది అనమాట. అదేవిధంగా మనకు స్లీప్ సైకిల్స్ అంటే నిద్రపోవడం కానీ అది ఆ సైకిల్స్ ఉంటాయి కదా, మనకు చాలా మంచిగా వస్తుంది అనమాట, నిద్ర రావడం కానీ అవన్నీ కూడా. సో బోన్ కూడా చాలా హెల్దీ హెల్దీ విటమిన్స్ అన్నీ కూడా ఇస్తుంది అనమాట. అదేవిధంగా డైజెషన్ కూడా చాలా మంచిది ఈ పంకిన్ సీడ్స్ అనేది. సో అందులో ఫైబర్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది పంకిన్ సీడ్స్. సన్ఫ్లవర్ సీడ్స్లో చూసుకుంటే కనుక మనకు ఫైబర్ కానీ ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కాపర్ ఉంటుంది దీంట్లో, ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి దీంట్లో. అదేవిధంగా విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ బి సిక్స్ ఉంటుంది, ఇంకా ఐరన్ కూడా ఉంటుంది అనమాట మనకు చాలా మంచిది. సో ఈ విధంగా లైట్గా బ్రౌనిష్గా అయినాయి అనమాట, బ్రౌన్ కలర్ వచ్చినాయి. వచ్చిన తర్వాత తీసేస్తున్నాం ఇంకా. సో ఇప్పుడు వచ్చేసి మేము వాటర్ మెలన్ సీడ్స్ వేసుకుంటున్నాము. వాటర్ మెలన్ సీడ్స్ లైట్గా వేయించుకొని సో అవి ఉబ్బుతాయి అనమాట. సో లైట్గా కొంచెం ఉబ్బుతున్నాయి అన్నప్పుడే తీసేసుకోవచ్చు. ఇంకా మెలన్ సీడ్స్లో మనం చూడొచ్చు మెగ్నీషియం కానీ ఐరన్ కానీ జింక్ కానీ చాలా ఉంటుంది అనమాట. అదేవిధంగా బోన్ కూడా మనకు చాలా హెల్దీ ఇస్తుంది అనమాట, మనకు ఇంక్రీజ్ చేస్తుంది అనమాట, చాలా పెంపుదల చేస్తుంది మనకు. అదేవిధంగా హార్ట్ కూడా చాలా మంచిది, ఇమ్యూన్ సిస్టమ్ కూడా మనకు చాలా బూస్ట్ చేస్తుంది, మనకు ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. అదేవిధంగా హెయిర్ హెయిర్ క్వాలిటీ కూడా మనకు మందంగా మంచిగా సిల్కీగా రావడం కూడా మంచిగా తోడ్పడుతుంది అనమాట వాటర్ మెలన్ సీడ్స్. సో వేయించుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా ఉబ్బడం స్టార్ట్ అయినాయి అనమాట. ఇంకా తీసేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగానే పెట్టినామంటే ఇంకా అన్నీ పగిలిపోయి అంతా అన్నీ చిట్టుతాయి అనమాట మొత్తం. వచ్చేసి నువ్వులు ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుంటున్నాము. సో ఫ్లాక్స్ సీడ్స్ ఇవి రెండు నువ్వులు కానీ తొందరగా ఎగుతాయి అనమాట. సో చూసుకుంటూ ఉండాలి, సో లేకపోతే కానీ మాడిపోయినట్టు అయిపోతుంది మొత్తం కూడా. సో ఫ్లాక్స్ సీడ్స్లో మనం చూసుకుంటే కనుక సో గ్లూకోజ్ కానీ అంటే బ్లడ్ గ్లూకోజ్ మనకు మనకు ఎక్కువ గ్లూకోజ్ పెరగకుండా చూస్తుంది అనమాట. అదేవిధంగా కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది మనకు, హార్ట్కి మంచి హెల్తీగా ఉంటాయి అనమాట. అదేవిధంగా ఇంకా చూస్తే కన్నా ఫ్యాటిక్ అంటే మనకు కాన్స్టిపేషన్ కూడా అంటే మనకు మోషన్స్ కానీ అది కూడా చాలా ఫ్రీగా పోతుంది అనమాట. అదేవిధంగా నువ్వులు చూసుకుంటే కన్నా బోన్కి చాలా హెల్దీ, అదేవిధంగా కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది మనకు, అదేవిధంగా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది మనకు, కంట్రోల్ డయాబెటీస్ను కంట్రోల్ చేస్తుంది మనకు, యాంటీ క్యాన్సరస్ అనమాట, అంటే మనకు క్యాన్సర్ రానికుండా కాపాడుతుంది అనమాట. ఇంకా వెయిట్ కూడా రెడ్యూస్ చేస్తుంది మనకు, పీసీఓడి కూడా తగ్గిస్తుంది లేడీస్కి.
సో మొత్తం ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని ఆ తర్వాత చల్లారాలి. అన్నీ చల్లారిన తర్వాత మనకు క్రిస్పీగా అవుతాయి అనమాట. క్రిస్పీగా అయిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టి అంతా కూడా పౌడర్ చేసుకోవాలి. సో పౌడర్ చేసుకుందాం. బాదం ఫస్ట్ బాదం జీడిపప్పు వేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను. చూడొచ్చు. సో బాదం జీడిపప్పు మనకు మిక్సీ అయిపోయింది. సో చాలా పౌడర్ లాగా పెట్టుకున్నాను, పౌడర్ లాగా చేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు అనమాట. సో ఆ బాబు కోసం మేము వాడు కూడా తింటాడు అనమాట. దానికోసం అని చెప్పేసి ఇట్లా ఎక్కువ పౌడర్ లాగా చేసుకున్నాం. మీరు కావాలంటే కన్నా సో పలుకుల్లాగా కావాలంటే కన్నా కొంచెమే మిక్సీ చేసుకొని పక్క తీసేసుకోవచ్చు. సో చూడొచ్చు, మనకు పౌడర్ ఇంత వచ్చిందనమాట ఈ చిన్న గిన్నెకి మనకు. సో ఈ పౌడర్ని మనము ఇంకేం చేస్తామంటే తర్వాత బెల్లం పాకము కరిగించి దీంట్లో వేసి ఇంకా ముద్దలాగా ఉండలాగా చేసుకుంటాం. ఒక టెన్ ఆ విధంగా ఇలాచీలు కూడా పౌడర్ చేసుకొని పౌడర్లో కలిపేసుకోండి, పొట్టు తీసేసి. మీకు ఎక్కువ కావాలంటే కూడా ఇలాచీలు ఇంకెక్కువ వేసుకోవచ్చు. కొరకు చిన్న గ్లాస్లో సో కొన్ని జస్ట్ అంటే మన బెల్లం వేసినప్పుడు తడవడానికి కొంచెం వేసుకొని ఆ తర్వాత వన్ కప్పు బెల్లం తురిమింది ఉంటుంది కదా, అది పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. ఒక వన్ కప్ తీసుకుంటున్నాను నేను. సో మీకు టేస్ట్ తగ్గట్టు ఇంకెక్కువ కావాలంటే కూడా అది ఎక్కువ వేసుకోవచ్చు. సో పాకం ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా వచ్చిన తర్వాత కొద్దిగానే చేసుకుంటున్నాం అనమాట. సో అందుకే వన్ కప్ తీసుకున్నాము. సో పౌడర్ వచ్చేసి మనకి ఇంత ఉందన్నమాట. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి ఎంత వస్తుంది ఏందనేది. సో ఈ విధంగా ఒక్కొక్క గంట వేసుకొని సో కలుపుకుంటున్నాను నేను. సో ఈ విధంగా కలుపుకుంటూ మొత్తం కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఎక్కువ అవుతుందంటే కానీ పాకం ఇంకా కొంచెం పౌడర్ వేసుకుంటే కానీ మనకు కలిసిపోతుంది. సో ఇది ఏ విధంగా ఉండాలంటే మనకు లడ్డూలు అంటే మిక్స్ చేసి మనకి ఇట్లా లడ్డూలు చేసే విధంగా రావాలన్నమాట. సో మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. సో మొత్తం పౌడర్ కూడా వేసినాను. ఇంకొకటి ఏంటంటే నేను అంజీరు కూడా ఒక ఫిఫ్టీన్ క్వాంటిటీ తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ అంత తీసుకొని ఒక తీసుకొని అది వేయించుకొని నెయ్యిలో సేమ్ అది పౌడర్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో అది మీకు ముందు చూపించడం మర్చిపోయినాను, సో మిస్ అయిపోయింది. సో సో మొత్తం పౌడర్ ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని ఈ రౌండ్గా ఈ విధంగా ఇట్లా చేసేసుకుంటే ఇంకా మనకు లడ్డులో డ్రై ఫ్రూట్ లడ్డు వచ్చేస్తుంది అనమాట. చూడొచ్చు ఈ విధంగా. సో చూడొచ్చు ఈ విధంగా వచ్చింది మొత్తం కూడా. సో మొత్తం అన్ని లడ్లు చేసేసరికి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పట్టింది మొత్తం కూడా. సో మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర థర్టీ ఫోర్ వచ్చినాయి మొత్తం కూడా. సో ఒకటి చించి చూపిస్తాను మీకు ఏ విధంగా వచ్చింది అనేది.
ఇలాంటి బాక్స్లో స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. టేస్టీగా ఉన్నాయి బాగానే. సో బాగా వచ్చినాయి. ఎక్కువ తీపి లేకుండా, బెల్లం పాకం ఎక్కువ లేకుండా మీకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. సో మీకు ఎక్కువ కావాలంటే కన్నా ఇంకా కొంచెం ఒక హాఫ్ కప్ వేసుకుంటే కన్నా కరెక్ట్గా సరిపోతుంది. సో మా ఇంట్లో తక్కువనే తింటారని చెప్పేసి తీపి, సో కరెక్ట్ వన్ కప్ వేసాను, కరెక్ట్ సరిపోయింది. టేస్ట్ మాత్రం బాగానే వచ్చింది, ఎక్కువ తీపి లేకుండా. సో ఇంకా కూడా పలుకులు పలుకులుగా ఉన్నాయి కొంచెము. సో మీకు ఎక్కువ పలుకు పలుకులు కావాలంటే కన్నా ఇంకా పలుకుల్లాగా మిక్సీ పట్టుకుంటే మీకు పలుకులాగా వస్తుంది. సో ఈ విధంగా ఒక టైట్ కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు మీరు ఇంకా. సో సో వీడియో మీకు అంతా కూడా క్లియర్గా ఉన్నాయి స్టెప్స్, చేసి మీరు కూడా ట్రై చేయండి. సో ఈ విధంగా తింటే చాలా హెల్దీ అనమాట, బలం. సో ఇవన్నీ వచ్చేసి ఒక వన్ మంత్ దాకా వస్తాయి అనమాట ఒకరు తింటే. సో thanks అండి సో వీడియోని ఇంతవరకు వాచ్ చేసినందుకు. సో ఇదే విధంగా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వీడియోని. Thanks all, bye.